ఆపరేషన్ కాపు ఇదేమైనా జరుగుతుందా? వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆపరేషన్ ఏమైనా స్టార్ట్ చేశారా? ఎందుకంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులను తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. చేగొండి హరిరామ జోగయ్య కుమారుడు వైసీపీలో చేరారు, ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరారు. తాజాగా ఈ ఆపరేషన్ కాపుకు సంబంధించి మరొక కీలక వ్యక్తి కృష్ణా జిల్లా నుంచి, ఆయన ఎవరో కాదు, ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా అందరికీ తెలిసిన విషయమే. వంగవీటి మోహన్ రంగా అన్నయ్య వంగవీటి నారాయణరావు కుమారుడు వంగవీటి నరేంద్ర తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైసీపీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు. గతంలో ఆయన బ్యాంకు ఉద్యోగిగా పనిచేశారు నరేంద్ర. ప్రస్తుతం రాధా రంగా మిత్రమండలి అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. సో ప్రస్తుతం ఆయన బీజేపీలో కొనసాగుతుండగా ఆపరేషన్ కాపులో భాగంగా నరేంద్రను వైసీపీలోకి ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో నరేంద్ర Jagan సమక్షంలో వైసీపీలో చేరారు. ఎందుకంటే ఇప్పటికే వంగవీటి రాధా వైసీపీలో చేరతారనే ప్రచారం జరిగింది, కానీ ఆయన చేరలేదు. మళ్ళీ ఇప్పుడు ఆయన వేరే పార్టీ వైపు ఏదో చూస్తున్నారనే ప్రచారం. ఎందుకంటే ఇప్పుడు ఛాన్స్ కూడా లేదు, ఆల్రెడీ మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు ప్రకటించేసిన నేపథ్యంలో, అలాగే 24 పార్లమెంటు స్థానాలు ప్రకటించేశారు, కనకాపల్లి ఒకటే పెండింగ్. ఇటువంటి నేపథ్యంలో ఇంకా సీట్లు ఆశించే వాళ్ళైతే వైసీపీలోకి రావాల్సిన అవసరం లేదు. Jagan ను నమ్ముకొని భవిష్యత్తులో Jagan మేలు చేస్తారు అని అనుకునే వాళ్ళు మాత్రమే రావాలి. ఈ నేపథ్యంలోనే వంగవీటి నరేంద్ర చేరిక ఆపరేషన్ కాపు భాగంలోనైనా ఇది ఎంతవరకు కలిసి వస్తుంది వైసీపీకి చూడాలి.